ఈ సీన్ చూస్తున్నప్పుడల్లా అప్పుడు నేను అనుకునేవాడిని, ఏంటి శైవులకు మరియు వైష్ణవులకు ఆ కాలంలో ఇంత విభేదాలుండేవా? ఇది సినిమా కోసం కల్పితం చేశారా లేక ఇది వాస్తవమా అని నాలో నేను మదన పడిపోయేవాడిని. ఈ సన్నివేశంపై ఆ కాలంలో కోర్టుకు వెళ్లారు. అందులో ఏమీ అసంబద్ధమైనవి కానీ విమర్శనాత్మకంగా కానీ ఏమీ లేదని కోర్టు కూడా స్పష్టం చేసింది. ఆ తర్వాత సెన్సార్ బోర్డు కూడా అనుమతులు ఇచ్చేసింది. యథేచ్ఛగా సినిమా రిలీజ్ అయింది. అందరూ ఈ సన్నివేశాన్ని చూశారు. కానీ ఆ తర్వాత ఈ సినిమాలోని ఈ సన్నివేశంపై ఎవరూ కూడా ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత ఇది నిజమే కాబోలు అని నాకు ఒక్కోసారి అనిపించింది. మీలో ఎవరికైనా నాలాగే అనిపించిందా? అనిపించి ఉంటే దయచేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎందుకు శైవులకు మరియు వైష్ణవులకు మధ్య ఈ భేదం ఉండేది అని నేను ఖచ్చితంగా తెలుసుకోవాలనుకున్నాను. అయితే నాకు ఆ సమయంలో తెలుసుకోవడానికి గల సరైన మార్గం కనబడలేదు. ఏదో చూస్తూ ఉంటే ఇన్నాళ్లకు దీనికి సంబంధించిన ఒక విషయం నాకు తెలిసింది. అదేమిటంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు అక్టోబర్ ఇరవయో తారీఖున కంచిలో శ్రీ చంద్రశేఖరేంద్ర మహాస్వామి వారి సమక్షంలో జరిగిన ఒక సమావేశానికి ఐరోపా ఖండంలోని యుగోస్లావియా అనే దేశం నుండి ఒక డాక్టర్ డాక్టర్ చెడోవేల్యాచివ్ అనే ఒక ప్రొఫెసర్ ఈ సమావేశానికి వచ్చారు. తనను తాను పరిచయం చేసుకుని స్వామివారికి నమస్కరించి, నేను భారతదేశం అంతా తిరుగుతూ మీ దగ్గరికి రావడం జరిగింది. నేను వైష్ణవ మత అభిమానిని, కానీ ఈ సామాన్య ప్రజల దృష్టిలో ఉన్న శైవ మరియు వైష్ణవానికి ఉన్న భేదాల గురించి నాకున్న సందేహాలను మీ నుండి నివృత్తి చేసుకోవాలనుకుంటున్నాను. మీరు అనుమతిస్తే కొన్ని సందేహాలను మీ ముందు ఉంచుతాను అని అడిగారు. దానికి స్వామివారు అంగీకారం తెలిపారు. అప్పుడు ఆ వెల్యాచీవ్, మీరంతా ఒకే భగవంతుణ్ణి పూజిస్తున్నప్పుడు ఈ విభేదాలు ఎలా ఏర్పడ్డాయి? వేదాలకు పురాణ ఇతిహాసాలకు వైష్ణవంతో ఉన్న సత్సంబంధ బంధం చాలా గొప్పది. ఆర్యులు భారతదేశానికి రాకముందు నుండే ఈ వైష్ణవ మతం ఇక్కడ పరిఢవిల్లుతుంది. కానీ శైవమతం అలా కాదు, ఇది వేద బాహ్యమైన మతం. కాలక్రమేణా వేద సంస్కృతి మీద ఆధిపత్యాన్ని సంపాదించుకుని శైవులు జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు తాము శైవులమైన భగవద్గీతోపనిషత్తు, బ్రహ్మసూత్రములను, అద్వైత వేదాంతపరమైనటువంటి భాష్యాలను వ్రాసి శైవ వైష్ణవ భేదానికి అతీతులమని నిరూపించుకున్నారు. కానీ తర్వాత తర్వాత వచ్చిన మార్పులలో ఎక్కువగా Shiva కే ప్రాధాన్యత పెరిగిపోయింది, బ్రహ్మా విష్ణువులకు ప్రాధాన్యత తగ్గిపోయింది. ఎందుకు?
ఈ మార్పు అనేది ప్రాచీన భారతీయ కళల్లో కూడా స్పష్టంగా కనబడుతుంది. నేను ఎలిఫెంటా గుహల్లో సందర్శించాను. అక్కడ కూడా ఎల్లోరా గుహల్లో ఉన్న కూడ్య చిత్రాల్లోనూ మరియు ఒరిస్సాలోని అనేకమైన దేవాలయాల్లో కూడా నేను తిరిగాను. అక్కడ విగ్రహాలను కూడా పరిశీలిస్తే బ్రహ్మ విష్ణువుల యొక్క ప్రాధాన్యత తగ్గింది, కేవలం శైవ ప్రాధాన్యం ఎక్కువగా కనబడుతుంది. మరియు శైవులు, వీరశైవులు, కఠోరమైన శైవ సంప్రదాయాన్ని అనుసరించే వాళ్ళు Shiva మాత్రమే సమస్తమైన పరబ్రహ్మాని, అతడే సృష్టి స్థితి లయ కారకుడని అంటున్నారు. రామానుజాచార్యుల వంటి వారు కొంతమేరకు ప్రయత్నించినా అది సఫలీకృతం కాలేదు. ఎందుకు? శైవులు వైష్ణవంపై చూపుతున్న వివక్షణ. ముఖ్యంగా ఈ మార్పు ఎనిమిది నుండి పదమూడవ శతాబ్దాల మధ్యన జరిగినట్లు కనబడుతుంది. మీరేమంటారు? ఈ భేదం గురించి తాను పరిశీలించి తెలుసుకున్న విషయమే తప్ప అంతకు మునుపు ఎక్కడా విన్నది కానీ చదివినది కానీ కాదని, భారతీయ సాంస్కృతిక చారిత్రక అధ్యయనంలో కూడా తనెక్కడా చూడలేదని, తనకెక్కడా కనపడలేదని, భారతదేశానికి వచ్చి గమనించేంతవరకు ఈ భేదం ఉన్న సంగతి తనకు తెలియదని అన్నారు. వారు భారతదేశానికి వచ్చి అనేక దేవాలయాలు సందర్శించి ఆ దేవాలయాల్లోని విగ్రహమూర్తులను మరియు ఆచార కాండను గమనించిన తర్వాతనే వారికి కలిగినటువంటి అభిప్రాయం అది. దీని గురించి మీ వివరణ తెలుపగలరు అని స్వామివారిని అర్థించారట. చూశారా ఆంగ్లేయుడికి వచ్చిన ప్రశ్నలు? ఇలాంటి ప్రశ్నలు మీకు కూడా ఎప్పుడైనా వచ్చాయా? దానికి స్వామివారిచ్చినటువంటి వివరణ తెలిస్తే ముక్కుపై వేలు వేసుకుంటారు. నిజంగా శైవ మతం వేద బాహ్య మతమా, వేదాంతర్గతమైన మతమా? వైష్ణవుల స్థితిని శైవులు ఆక్యుపై చేసుకున్నారా? ఇలాంటి అద్భుతమైన విషయాలను ఈ వీడియోలో ప్రస్తావించడం జరిగింది. నేను మళ్ళీ చెబుతున్నాను, ప్రతి ఒక్క శైవ వైష్ణవులకే కాదు, Shiva మరియు విష్ణువును అనుసరించే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అద్భుతంగా ఉపయోగపడేటువంటి వీడియో ఇది. అద్భుతమైన అంశాలు ఉన్నాయి ఇందులో. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి విషయాన్ని తెలుసుకుంటారని అభ్యర్థిస్తున్నాను. వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు సందేహాలు వస్తాయి. వచ్చిన సందేహాలను మరియు మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam Topics సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నా చిన్న అభ్యర్థన, వీడియోని లైక్ చేయండి. ఈ మూడు చేస్తేనే మన ధర్మ సంబంధమైనటువంటి విషయాలను యూట్యూబ్ కూడా అందరికీ ప్రచారం చేస్తుంది. నా అభ్యర్థనను మన్నిస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
దానికి స్వామివారు ఇచ్చినటువంటి సమాధానం, మీరు చెప్పిన వాటిల్లో కొన్నింటిని ఏకీభవించాల్సి వస్తుంది. అవేమిటి అనేది వివరంగా చెబుతాను. ముందుగా మీరు వైష్ణవ అభిమానులు అని చెప్పుకున్నారు కదా, అంటే మీరు ఇప్పటి వరకు అనేక వైష్ణవ సంబంధమైన దేవాలయాలు లేదా ఆయా మఠాధిపతులను కలిసి ఉంటారు, అవునా?
అవునండి, వారి కోణంలో చూస్తే మీరు చెప్పింది నిజమే అనుకోవచ్చు, కానీ ఇది వాస్తవం కాదు. శైవమతం అందరూ ఆచరించడానికి గల కారణాలు కూడా చెప్తాను, కాస్త శ్రద్ధగా వినండి. శైవము, వైష్ణవము మరియు మిగతా నాలుగు మతాలు ఆదిశంకరాచార్యుల వారు ప్రతిపాదించినటువంటి రహదారులు, ఆ పరబ్రహ్మను చేరుకోవడానికి వేసినటువంటి రహదారులు. ఎవరు ఏ దారిలో వెళ్ళినా గమ్యం మాత్రం ఒక్కటే. అయితే సాధారణంగా మనం పూజించే దైవమునైనా లేదా తల్లిదండ్రులనైనా గురువునైనా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచి లేదా ఉత్తమమైనటువంటి తత్వాన్ని ఆపాదించడం ఆపాదించుకోవడం అనేది భక్తులుగా మనం చేయడం మనం మనం చేయడం అనేది సర్వసాధారణం. ఆయా మతాలను అనుసరించే వాళ్లలో వివేకి అయిన వాడు ఎవరూ కూడా ఇలా మాట్లాడరు. కానీ బాల్య దశలో ఉన్న భక్తులు మా దేవత గొప్ప, ఆయనే సర్వము అని ప్రకటించుకోవడంలో కూడా ఏమాత్రం తప్పు లేదు. చిన్నపిల్లవాడిని చిన్నపిల్లలు కూడా ఏమీ తెలియని దశలో మా తండ్రి గొప్ప అంటే మా తండ్రి గొప్ప అని, ఆయనే బలవంతుడని, ఆయనే ఉత్తముడని అనుకోవడంలో ఎలాంటి తప్పు లేదో అలాంటిది అలాంటిదే ఇది కూడా. ఇలాంటి వాళ్ళు మీకు వైష్ణవ మతంలో కనబడతారు. అలాగే వీరశైవులు, శుద్ధ శైవులు, ఇలా పరిపూర్ణమైన శైవ సంప్రదాయాన్ని అనుసరించేటువంటి వారు Shiva ణ్ణి, లేదా పరిపూర్ణమైనటువంటి వైష్ణవాన్ని అనుసరించేటువంటి వారు విష్ణుమూర్తికి ఉత్తమమైనటువంటి తత్వాన్ని, ఉత్తమమైనటువంటి స్థితిని ఆపాదించాలనుకుంటారు. ఇది సర్వసాధారణం. ఇక్కడ మీరు ఒక విషయాన్ని పరిశీలిస్తే, వాళ్ళ వ్యక్తిగత ఆచారాలను ఒకసారి పరిశీలిస్తే అవి చాలా కఠోరంగా ఉంటాయి. వైష్ణవులు సాధారణ ఆచమనం చేసేటప్పుడు కూడా అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, అచ్యుతానంత గోవిందాయ నమః అనేటువంటి విధంగా ఆచమనం చేస్తారు. అలాగే మహావిష్ణో ఆజ్ఞయా ప్రవర్తమానస్య అని చెప్తారు. ఏ కర్మ చేసినా విష్ణు కర్మ సమారభే అంటారు, ఏ కర్మను ఆచరించినా కానీ. సంధ్యావందనంలో ఒక్క శైవ సంబంధమైన నామం కూడా కనబడదు, ఉండదు. అలాగే కఠోరమైన శైవ మతాన్ని అనుసరించే వారికి కూడా శంభవే స్వాహ, శంకరాయ స్వాహ, శాంతాయ స్వాహ, శివాయ స్వాహ, ఈ విధంగా శివనామాలే ఉంటాయి. Shiva శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య అంటారు. అలాగే శివకర్మ సమారభే అంటారు. వీరి సంధ్యావందనంలో విష్ణుమూర్తి నామము ఎక్కడా కూడా మనకు కనబడదు, ఉండదు. ఉచ్చరించకూడదని కాదు, కానీ ఎవరి ధర్మాలు వారివండి. శైవులు విభూతి రేఖలు ధరిస్తారు, వైష్ణవులు త్రిపుండ్రాన్ని ధరిస్తారు. ఎవరి ఆచారాలు వారివి. ఇక్కడెక్కడా కూడా ఒకరిని తక్కువ అని మరొకరిని ఎక్కువ అని విభేదించాల్సినటువంటి అవసరం లేదు. మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, శైవం వేద బాహ్యమతం కాదు, వేదాంతర్గతమైనటువంటి మతమే. ఎందుకంటే వేద ప్రతిపాదితమైన ధర్మాలను ఆచరిస్తుంది. మరియు వేదంలో శివపంచాక్షరీ మంత్రము, అలాగే రుద్ర నమక చమకాదులు, ఇలా అనేకమైనవి వేద సంహితలో శివనామాలు ఉన్నాయి. మరియు చారిత్రకంగా చూసిన హరప్ప, మొహంజదారో ప్రాచీన సంస్కృతిలో కూడా శైవ మత చిహ్నాలు మీకు కనపడతాయి. ఇలా డెబ్బై రెండు విభిన్న మతాలుగా ఉన్న వాటిని శంకరాచార్యుల వారు ఆరు మతాలుగా స్థాపించారు. మీకు ఇప్పుడు అర్థమైందా? కఠోరమైన వైష్ణవ మతం, కఠోరమైన శైవ మతాలు రెండు వేరువేరుగా ఉన్నాయని. ఇప్పుడు మీ ముఖ్యమైనటువంటి ప్రశ్న శైవ మతమే ఎందుకు ప్రాచుర్యం పొందింది అనే సందేహ నివృత్తి చేస్తాను అంటూ స్వామివారు ఇలా చెప్పారు. భారతదేశంలో దక్షిణాది మరియు ఉత్తరాదిలో కఠోరమైనటువంటి శైవ మతాన్ని లేదా వైష్ణవ మతాన్ని, కఠోరమైన శైవ వైష్ణవ మతాలను అనుసరించేటువంటి వాళ్ళు తక్కువ సంఖ్యలోనే ఉన్నారు. కానీ శంకరాచార్యుల వారి కంటే ముందు నుండి ఒక సంప్రదాయం వారు ఇక్కడే ఉండేవారు. వారే స్మర్తలు లేదా స్మార్తులు. వీరు శైవ వైష్ణవ భేదం లేకుండా వీరి ఆచరణ పద్ధతి ఉండేది. శంకరాచార్యుల వారు ప్రవేశపెట్టక మునుపు నుండే పంచాయతన ఆరాధన వీరు చేసేవారు. అందులో అందరు దేవతలను సమాన స్థితిలో ఉంచి పూజించేవాళ్ళు వీళ్ళు. వీళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉండేవాళ్ళు. వీళ్లే పౌరహిత్యమును, పంచదశ మరియు షోడశ కర్మలను చేస్తూ ఉండేటువంటి వారు. అందులోనూ Shiva సంప్రదాయాన్ని అనుసరించే వాళ్ళు చాలా ఎక్కువ సంఖ్యలో ఉండేవారు. అర్థమైందా? వీళ్ళ ఆచరణ పద్ధతులు దాదాపుగా శైవ మతానికి దగ్గరగానే ఉండేవి. కానీ పూర్తి శైవం కాదు, పూర్తి శైవం అని చెప్పుకోవడానికి లేదు. వీళ్ళ వేషధారణ బట్టి బ్రాహ్మణేతరులకు వీరు శైవులే అనే భావం ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే నుదుట విభూతి రేఖలను ధరించేవారు, Shiva పంచాయతనాన్ని పూజించేవారు. అలాగే విభూతి ధారణ చేసుకుని కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః అనే విష్ణునామాలతో ఆచమనం చేసేవారు. ఇంటికి వచ్చిన వారిని విష్ణుమూర్తిగా భావించేవారు. యజ్ఞ ఫలాన్ని నారాయణుడికే సమర్పించేవారు. వీరి సంధ్యావందనంలోనూ శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అనే శ్లోకం ఉంటుంది. ఇలా వీళ్లే పౌరహిత్యం చేయడం వల్ల వీళ్ళని అనుసరిస్తున్నటువంటి వాళ్ళు విభూతి విభూతి ధారణ చేసుకోవడం చాలా సులభం, Shiva ణ్ణి పూజించడం సులభం అని ఎక్కువ మంది Shiva ణ్ణి ఆరాధించే వాళ్ళు పెరిగి ఉండవచ్చు. ఈ బ్రాహ్మణులలోని ఈ శాఖ ఎక్కువ మంది ఉండడం, వాళ్ళ అనుయాయులు కూడా శైవ మతాన్ని ఎక్కువగా ఆరాధించడం వల్ల అది ఎక్కువగా ప్రాచుర్యం పొంది ఉండవచ్చు. ఈ కఠోరమైనటువంటి శైవులు ఎక్కువ సంఖ్యలో లేకపోవడంతో బ్రాహ్మణులుగా స్మర్తుల్లోని ఈ Shiva ణ్ణి ఆరాధించే వాళ్ళని శైవులు అని పొరపాటు పడుతున్నారు. కానీ వీళ్ళు స్మార్తులు, శైవ స్మార్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే వైష్ణవులు కూడా ఎక్కువ సంఖ్యలో లేరు. విష్ణుమూర్తిని ఆరాధించే స్మార్తులు కూడా వైష్ణవ స్మార్తులు అని చెప్పుకోరు. ఇక్కడ గుర్తుపెట్టుకో, అర్థమైందా? అందుచేత కాస్త ప్రభావం తక్కువై ఉండవచ్చు. Shiva ణ్ణి ఆరాధిస్తున్న ఈ స్మార్తులు ఇప్పటికీ కూడా శైవుల్లాగానే వారి స్థితిని ప్రకటితం చేసుకుంటున్నారు. అందువల్ల మీలాంటి వాళ్లకు శైవమతమే ఎక్కువగా ఉంది అని పొరపాటు పడవచ్చు. అది విన్న ఆంగ్లేయుడు తనకు అద్భుతమైనటువంటి సమాధానం దొరికిందని, ఇదే కాదు ఇంకా నా దగ్గర రెండు ప్రశ్నలకు సమాధానాలు కావాలి, తాను కొన్ని పుణ్యక్షేత్రాల్లో గమనించిన దాన్ని బట్టి చూస్తే, ముఖ్యంగా కోణార్కు దేవాలయంలో చూసిన దాన్ని బట్టి సూర్యమతం అడుగుజాడల్లో శైవమతం నడుస్తున్నట్టు కనబడుతుంది, మీరేమంటారు అని అడిగారు. దానికి స్వామివారు చిరునవ్వుతో, Shiva తెల్లనివాడు, విష్ణువు నీలమేఘశ్యాముడు, త్రిమూర్తులలో ఈ ఇద్దరి స్థానాలను ఇష్టాయిష్టాలను బట్టి మార్చు మార్కో మార్చుకోవచ్చు. బ్రహ్మ రజోగుణానికి చిహ్నం. ఈ శైవ వైష్ణవ మతాల్లో రెండు మతాల్లోనూ బ్రహ్మ యొక్క స్థానం ఒకటే. శైవులు Shiva ణ్ణి శ్వేతస్వరూపుడైనటువంటి భగవంతునిగా, సత్యమూర్తిగా అభివర్ణిస్తారు. నీలమూర్తి అయినటువంటి విష్ణువును తమోగుణ చిహ్నంగా భావిస్తారు. దీన్ని తల్లకిందులుగా వైష్ణవులు కూడా Shiva ణ్ణే తమోగుణ ప్రధానుడిగా భావిస్తారు, అలాగే విష్ణువును సత్వగుణ ప్రధానుడిగా ప్రతిపాదిస్తారు. వారలా వీరిలా అనడం సహజమే. ఎందుకంటున్నానంటే తాను కొలిచేటువంటి దైవానికి త్రిమూర్తులలో ఉత్తమత్వం కల్పించాలనేటువంటి ఆరాటం ప్రతి భక్తుడిలో ఉంటుంది. శైవుల్లోనూ వైష్ణవుల్లోనూ ఇదే పరిస్థితి. కాబట్టి ఇది సముచితమైనదే. శంకరాచార్యుల వారి అద్వైత వేదాంతంలో శివకేశవులకు భేదం లేదు. స్వామివారు శివారాధకులైన సమున్నతమైనటువంటి ఆధ్యాత్మిక జీవితంలో ఆది శంకరాచార్యుల వారు ప్రతిపాదించిన అద్వైత వేదాంత సిద్ధము సిద్ధాంతాన్ని అనుసరించారు. అనేక మందిని అనుసరింపజేశారు. ఆశీర్వచన చేసే సమయంలో కూడా నారాయణ స్మరణమే చేసేవారు. అలా మాటలు పూర్తయిపోయిన తర్వాత వెల్యాచివ్ అనేటువంటి ఆంగ్లేయుడు, నేను స్వామివారితో సంభాషించడం వల్ల ఎంతో ఆహ్లాదాన్ని, ఉత్తేజాన్ని, అద్భుతమైనటువంటి సమాచారాన్ని పొందాను అని వారు అన్నారు. వారి సంభాషణ ఇంచుమించు అరగంట సేపు సాగింది. చివరకు స్వామివారు నారాయణ నారాయణ అంటూ ఒక పండును ప్రసాదంగా ఇచ్చి ఆశీర్వదించారట. మద్రాసు విశ్వవిద్యాలయంలో తత్వశాస్త్రాచార్యులైన ప్రొఫెసర్ టిఎంపి మహాదేవన్ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. చూసారా, మీకు వీటిపై ఉన్న సందేహం ఏమైనా తీరిందా, లేదా కొత్త సందేహాలు వచ్చాయా? మీకు వచ్చిన సందేహాలను లేక ఇంతకు పూర్వం మీకు ఇలాంటి సందేహాలే వచ్చి ఉండి ఉంటే, ఆ సందేహం తీరకపోయి ఉండి ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరియు మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కూడా దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియోను ఇక్కడితో సమాప్తం చేస్తున్నాను. మీ ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి Swadharmam Topics సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ధర్మాన్ని కాపాడగలరు. మంగళం మహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చందు శర్మ. నమస్కారం.